మిత్రులారా, ఈరోజు dhanurmasam సందర్భంగా గోదాదేవి కళ్యాణం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మధుర భక్తి మార్గంలో ప్రయాణం చేసి మాధవుని మనువాడి మహిని పునీతం చేసిన మహిళామణి గోదాదేవి. ఈమె శ్రీ మహాలక్ష్మి అంశయని కొందరు, భూమాత అంశయని మరికొందరు అంటారు. మొత్తానికి ప్రకృతి శక్తి అంశ ఈ తల్లి. కోదై అనే అరవ పదానికి పూలమాల అని అర్థం. కోదై పదమే గోదాగా మారిందంటారు. గోదా అనగా జ్ఞానాన్నిచ్చేది అని అర్థం. తన గానంతో, ధ్యానంతో, పాసురాలతో, భక్తి ప్రవృత్తులతో ప్రపంచానికి మధుర భక్తి చైతన్య స్ఫూర్తిని అందించింది మహాతల్లి. ఈమెనే ఆండాలని అంటారు. అంటే రక్షకురాలని అర్థం. గోదాదేవి మంచి మాటకారి, మధుర కవయిత్రి, ద్రావిడ భాషపై మంచి పట్టున్న పడుచు. తన లక్ష్యం ఒకటే, అది రంగనాథ స్వామియే తనకు భర్త కావాలి అని. అందుకు వ్రతం చేయాలి, నోములు నోయాలి. పుణ్యం కొద్ది పురుషుడు అని అంటారు కదా. పూర్వం రేపల్లె గోపికలు శ్రీకృష్ణుని పతిగా కోరి కాత్యాయని వ్రతం చేశారు. అలాగే తనను తన చెలులతో శ్రీవ్రతానికి శ్రీకారం చుట్టింది. మధుర భక్తి సామ్రాజ్యం ద్వారక వాటాలను అమ్మ తెరిచింది. తాను అయోనిజ, భూమాత లేదా శ్రీమాత లేదా ఆ ఇద్దరి అంశాలు తనలో ఉన్నాయి, పురికొల్పాయి, ప్రేరణ ఇచ్చాయి. ఫలితంగా తిరుప్పావై రూపుదిద్దుకుంది. పరమాత్మే పూర్ణపురుషుడు, జీవాత్మలంతా స్త్రీ రూపాలే. భగవంతుడిని నాయకునిగా భక్తుడు తనకు తానే నాయికగా భావించుకొని భజించడం, కీర్తించడం మధురభక్తి. గానంతో, ధ్యానంతో దైవాన్ని నిలుపుకొని దార్శనికతో తనలో స్వామిని దర్శించుకోగలగడం. సర్వం సర్వేశ్వరతత్వమే, సర్వ సంబంధాలు స్వామియే. జన్మజ కర్మల పాప పుణ్యాలను అనుభవించి సకల బంధుత్వ బాంధవ్యాల నుండి జీవాత్మ పూర్తిగా విడిపడటమే మోక్షం. అదియు పరంధామునిలో లీనం కావడం, పునర్జన్మ రహిత కైవల్యం, అదే శ్రీ కైవల్యం. అల్వారుల భక్తి సంప్రదాయాల్లో ఈ రీతి నీతి నియమం స్పష్టంగా గోచరిస్తాయి. తిరుప్పావై వ్రతం 30 రోజుల పాటు ధనుర్మాసంలో సాగింది. తిరుప్పావైలో గోదాదేవి 30 పాసురాలను గానం చేసింది. మార్గశిర మాసపు వ్రతంగా ఈ నోము ప్రారంభమైంది. పాడి పంటలకు, దుర్భిక్ష నివారణకు, వానల రాకకు స్వామిని ప్రార్థిస్తూ ప్రారంభమైన వ్రతమిది. కానీ గోదామాత అంతరంగమంతా కాత్యాయని వ్రతస్ఫూర్తియే. గోదాదేవి ఆత్మ పూర్తిగా పరమాత్మ పాద సన్నిధికై పరితపించే ప్రపత్తి, శరణాగతులే కనిపిస్తాయి. అయితే సామూహికంగా ఈ వ్రతం చెలులతో సాగించింది.
గోదాదేవి తిరుప్పావై వ్రతంలో శరీరాన్ని పట్టించుకొనక భౌతికాలపై ఆసక్తి అనురక్తులను విడిచి పరమాత్మపై భక్తిరక్తులను పెంచుకుంటూ పంచుకుంటూ ప్రొద్దులను కరిగించుతుండగా తండ్రి విష్ణుచిత్తుడు విషాదమగ్నుడైనాడు. అందున బ్రహ్మీ ముహూర్తంలో లేచి చన్నీటి స్నానం చేయడం, నిడువెంట్రుకల గుంపు మలచివైచి తడియొత్తి నిరాడంబర వస్త్రధారి అయి చెలులతో స్వామి మందిరానికి పోయి ముగ్గులు పెట్టి చెంగులువ దండలు స్వామికి సమర్పించి ధూపములిచ్చి నైవేద్యములర్పించి తాంబూలములందించి గర్భగృహ ప్రదక్షిణలాచరించి శటగోపమును ధరించి చరణతీర్థమును స్వీకరించి తత్ప్రసాదమైన ధరించి తిరిగి ఇంటికి వచ్చి స్వామినే గానం చేస్తూ వియోగచ్యుత ధైర్యమై ఉండటాన్ని తండ్రి గ్రహించాడు. అందుకే ఉండబెట్టలేక విష్ణుచిత్తుడు స్వామితో, దేవా, నీ సేవకురాలైన నా బిడ్డ గోదాదేవి విచిత్రమైన వ్రతంతో దేహాన్ని శుష్కింపజేసుకుంటుంది. వద్దన్న మాట వినకున్నది. తన తపశ్చర్య మాకు భిన్నంగా కనిపిస్తుంది. సర్వాంతర్యామి అయిన నీకు తెలియనిదేముంది? దయచేసి నా కర్తవ్యం ఏమిటో తెలుపుమన్నాడు. స్వామి విష్ణుచిత్తుని అమాయకత్వానికి మందస్మితుడయ్యాడు. విష్ణుచిత్త, నీవు నీ కుమార్తెను శ్రీరంగానికి కొనిపొమ్మని ఆజ్ఞాపించాడు. విష్ణుచిత్తుడు గోమాతను విల్లిపుత్తూరు నుండి శ్రీరంగంలోని రంగనాథ ఆలయానికి తీసుకొని పోవడం, స్వామి కరుణాంతరంగిత హృదయుడై గోదాదేవి మధుర భక్తి పరిణితికి ముగ్ధుడు కావటం, విష్ణుచిత్తుని అనునయించి గోదాదేవిని తన శుద్ధాంతఃకాంతను చేసుకోవడంతో కథ సుఖాంతమైంది. అయితే పాసురాల గానంతోనే పరమాత్ముని పాదపద్మాల్లో గోదామాత లీనమైందన్నది ఐతిహ్యం. మొత్తానికి శ్రీనోముతో శ్రీరంగనాథుని భోగరంగనిగా చేసిన గోదామాత పన్నిద్రాలలో ఏకైక మహిళా ఆళ్వారుగా నిలిచింది. పర్వదినాలు, పావన సమయాల్లో సందర్భశుద్ధిని అనుసరించి దేవతామూర్తుల కళ్యాణాలను నిర్వహించడం జరుగుతోంది. సందేశాత్మక స్ఫూర్తిగా, సంస్కార సంస్కృతులే నీతిగా, విశ్వశ్రేయోదాయకంగా ఈ కళ్యాణాలు సాగుతాయి. భాగవతుల కథలను, భాగవతుల మహిమలను, భాగవతుల నడక, నాణ్యతలను మనం గమనించాలి, గౌరవించాలి, భద్రపరుచుకోవాలి. భద్రతకై భావితరాలకు అందించాలి. జీవి అంతిమ లక్ష్యం ఒకటే, జీవధారి అయిన పరమాత్మ సన్నిధికి చేరడం. అందుకున్న దారుల్లో కర్మ జ్ఞాన మార్గాల కన్నా సులభమైన మార్గం భక్తి మార్గం. కలియుగంలో కలిపురుషుని కల్మషాల నుండి కాపాడడానికే పరమాత్మ శ్రీరంగంలో రంగనాథునిగా, తిరుమలలో శ్రీనివాసునిగా అర్చామూర్తి అయి వేయించేయడం జరిగింది. అది ఈ భువి చేసుకున్న సుకృతం. అందుకు మనం కూడా స్వామి సేవకే అంకితం కావాలి. అదే గోదామాత చూపిన మార్గం.